అంటే ఇప్పుడు ఇది హ్యాచరీ నుంచి కొంచెం చిక్స్ తీసుకొస్తాం కదా, తీసుకొచ్చినాక ఎన్ని రోజులకి కోతకు వస్తుంది?
అవును. సిక్స్ మంత్స్ పడుతుంది.
ఆరు నెలలకి కోతకు వస్తుంది.
ఆరు నెలలకు, ఫైవ్ టు సిక్స్ మంత్స్, ఐదు నెలలకు కూడా వస్తుంది వన్ కేజీ. మనకు వన్ పాయింట్ టూ కేజీ వస్తే కొంచెం బెటర్ అని చెప్పి సిక్స్ మంత్స్ కూడా పడుతుంది ఒక్కోసారి.
అంటే ఆరు నెలలు కోడిని పెంచితే కిలో మీద రెండు వందల గ్రాములు, అంటే వన్ పాయింట్ టూ kilo అప్పటి వరకు పెరుగుతుంది.
రెండు వందల గ్రాములు వస్తుంది, వన్ పాయింట్ టూ కేజీ పెరుగుతుంది.
దీన్ని అంటే ఆరు నెలలు పెంచుతాం కదా, దీనికి మేత కోసం ఏమేమి ఇస్తారు?
అవును.
అంటే న్యాచురల్గా మీరే ఫుడ్ బయట నుంచి తీసుకొస్తున్నారా?
లేదండి, ఫస్ట్ ఒకటి బ్రూడింగ్ బ్రూడింగ్ సెక్షన్ అని ఉంటుంది, twenty one days brooding అని ఉంటుంది.
okay,
అందులో వచ్చేసి మేము ప్రీ స్టార్టర్ వాడతాము. అంటే దానికి కావాల్సిన విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ అన్నీ ఫీడ్లోనే ఉంటాయి. అది మనము రెడీమేడ్గా మనం చేసుకోవాలంటే కూడా కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి మనకు రెడీమేడ్గా దొరుకుతుంది బయట మార్కెట్లో. అంటే దేశీ స్టా దేశీ దాంట్లోనే ఫీడ్ దొరుకుతుంది, ఆహారమే ఆ దేశీ కోళ్ళకు పర్పసే దొరుకుతుంది.
దేశీ ఆహారమే అది కూడా. ఓకే,
అది ప్రీ స్టార్టర్ వచ్చేసి ఒక ట్వంటీ వన్ డేస్ అట్లా పెడతా. తర్వాత మళ్ళా ఇంకో సెకండ్ స్టేజ్ ఉంటుంది, అందులో స్టార్టర్ ఫీడ్ వాడతా ఒక వన్ మంత్ దాకా.
అంటే ప్రీ స్టార్టర్ అంటే కో కోడి పిల్లను తీసుకొచ్చినాక దానికి బాల్య దశలో ఉంటుంది కాబట్టి ఒక ఇరవై రోజుల వరకు దానా బయట నుంచి కొనుక్కొచ్చి పెడతారు.
చిన్న పిల్లలు ఒక ట్వంటీ డేస్ దాకా పెడతా. అవును, దేశీ దానానే మళ్ళీ ఫీడ్ మారుతుంది.
అంటే అది కూడా దేశీ దానానే. తర్వాత మళ్ళీ ఫీడ్ మారుతుంది.
అంటే సెకండ్ నెంబర్ వచ్చేస్తుంది, అంటే starter వచ్చేస్తుంది, దే దేశీ స్టార్టర్ అని దొరుకుతుంది.
Okay
ఆ దేశీ స్టార్టర్ మళ్ళీ ఒక వన్ మంత్ దాకా పెడతా.
ఓకే
తర్వాత మనకు ఒక అప్పటికి ఒక పావు కేజీ దాకా వస్తుంది ఒక పిల్ల వచ్చేసి.
ఓకే
అప్పుడు పావు కేజీ అయినాక బయటికి వదులుతా ఇక. అంటే మనకు ఆల్రెడీ ఇక్కడ ఫార్టీ ఫిఫ్టీ డేస్ పడుతుంది మన షెడ్లోనే ఉంచి షెడ్లోనే ఉంచుతా, బయటకు వదులుతా.
fifty days వరకు షెడ్లోనే ఉంటాయి. ఫిఫ్టీ డేస్ తర్వాత బయటకు విడిచిపెట్టచ్చు.
బయటకు విడిచిపెట్టినప్పుడు వాడి దానికి సంబంధించిన ఇష్టం ఉన్న ఆహారం తింటాయి. అంటే పేడ పేడ కానీ ఇక మిగతా ఇది మనకు ఇక్కడ కూరగాయలు వేస్టేజ్ కూరగాయలు ఉంటాయి కదా, ఆకుకూరలు అట్లాంటివి ఇక ఇంట్లోనే వేస్తాం మళ్ళీ. ఇంకేమున్నా అంటే ఏమన్నా ఇప్పుడు ఆవులు తిన్న ఈ చెత్త ఏదన్నా ఇప్పుడు విడిచిపెట్టిన గడ్డి ఏమన్నా ఉంటే కూడా అవే తినేస్తాయి.
సో అంటే ఇక్కడ మీరు వ్యవసాయం కూడా చేస్తున్నారు కాబట్టి మీరు పండించే కూరగాయలు కానీ పండ్లు కానీ ఇంకే ఇతరత్ర ఏదైతే ఉన్నాయో ఆ వేస్టేజ్ను న్యాచురల్గా తిని అవి ఎదుగుతున్నాయి అన్నమాట.
కూరగాయలు తిన ఎదుగుతున్నాయి అంతే.
అంటే న్యాచురల్ ఫుడ్ ద్వారా నాటుకోళ్ళు పెంచుతున్నారు ఇక్కడ దాదాపుగా
అవును, అంటే మన ఇంటికాడ నాటుకోళ్ళు ఏ రకంగా ఏ ఫుడ్ తింటాయో అవి అన్ని ఇక్కడ అవైలబుల్గా పెట్టేసినాం అన్నట్టు.
అవైలబుల్గా పెట్టేసారు.
పెట్టేసినాం.
ప్రతీష్ గారు, ఇప్పుడు బాయిలర్ కోడి ఉంది అంటే మామూలుగా అది కూడా మాంసం కోసమే ఉత్పత్తి చేస్తారు.
అవును అవును
అది ముప్పై ఐదు ముప్పై నాలుగు రోజులలో టూ కేజెస్ దాకా వచ్చేస్తుంది.
అవును
ఇప్పుడు ఇది నాటుకోడి ఆరు నెలలు పడుతుంది కదా, ఆ మాంసానికి దీనికి తేడా ఏముంటుంది?
అవును.
అంటే ఆ ఉత్పత్తిలో ఈ ఉత్పత్తిలో మీరు ఏమైనా తేడా గమనించారా?
తేడా అంటే ఇప్పుడు అది బాయిలర్ వచ్చేసి ఫార్టీ డేస్లా అట్లా పెరుగుతుంది కదా.
అవును
ఏదో ఇప్పుడు బయట ఉన్న దానికి ఏంటంటే స్టెరాయిడ్స్ అవి ఇవి వాడుతున్నాము అని చెప్పి అన్నీ ఉన్నది కదా, అదొక డౌట్ ఉన్నది కదా.
అవును
అట్- అట్లా కాకుండా నేను ఈ నాటుకోళ్ళు ఏం చేసిన అంటే నేను కూడా పెంచాలంటే ఇప్పుడు త్రీ మంత్స్లో కూడా పెంచవచ్చు. కాకపోతే ఎందుకు ఆ ఆ రకం ఇప్పుడు బాయిలరే వద్దనుకున్నప్పుడు దీన్ని నాటుకోడి పద్ధతిలో పెంచాలనుకున్నా కాబట్టి మనం సిక్స్ మంత్స్ టైం తీసుకుంటుంది. ప్లస్ బయట ఫ్రీ రేంజ్లోనే పెంచేస్తున్నా. అంటే దానికి సంబంధించిన ఆహారం అదే వెతుక్కొని తినాల తినాలి, మనం పోయి మన మీద ఆధారపడకుండా అని నాటు ఇది ఇది ఇట్లా పెట్టేసుకున్నాను.
అంటే ఇప్పుడు ఈ కోళ్ళ పెంపకం మన దగ్గర ఇవి ఆరు నెలలు ఉంటాయి కోతకొచ్చే వరకు.
అవును అవును.
ఇవి కాలాల పాటుగా వీటికి ఎటువంటి పరిస్థితులు ఉంటాయి? ఎటువంటి మందులు అవసరం ఉంటాయి వీటికి?
మందులు అంటే ఇప్పుడు మనకు ఈ వాతావరణం చేంజ్ అయ్యే కొద్దీ కొంచెం కొంచెం డల్ అయిపోతాయి ఎప్పుడన్నా ఒకసారి అట్లా. కొన్ని చిన్న చిన్న యాంటీబయాటిక్సే ఉంటాయి అంతే ఇక, పౌడర్స్ అది కూడా వాటర్లో కలిపేసి ఇచ్చేయడము అట్లా.
అంతే.
చిన్న చిన్న పెద్ద మందులు ఏం అవసరం ఉండదు ఇక.
పెద్దగా ఏం మందులు అవసరం పడవు. ఓకే.
అంటే దానికి సంబంధించిన ఆహారం బయట అన్నీ తీసుకుంటుంది కాబట్టి అంత అవసరం కూడా ఉండదు. ఏదన్నా వాతావరణం సడన్గా చేంజ్ అయినప్పుడు మాత్రం ఏదన్నా మనం యాంటీబయాటిక్స్ కానీ ఇట్లా ఏమన్నా ఇవ్వాల్సి ఉంటుంది అంతే.
అంటే ఇవి కోళ్ళ పెంపకంలో ఇవి గుడ్లు ఏమన్నా పెడతాయా? ఓన్లీ మాంసం కోసమే ఉత్పత్తి చేస్తారా?
గుడ్లు కూడా పెడతాయి,
ఇవి గుడ్లు కూడా పెడతాయి.
గుడ్లు కూడా పెడతాయి. కానీ మనకు నేను మాత్రం మాంసం కోసమే అమ్ముతున్నాను అంతే.